స్వీట్ షాప్ స్టైల్లో కారం బూందీని చాలా సులభంగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఈ టిప్స్ ఫాలో అయ్యి చేశారంటే
నోటికి ఎంతో రుచిగా కరకరలాడుతూ సూపర్ టేస్టీగా ఉంటుంది. కారం బూందీని కరెక్ట్గా ఫ్రై చేసుకొని వేరుశనగ పప్పులు, జీడిపప్పులు, ఇలా కరివేపాకు రెమ్మలు, ఇందులోకి వెల్లుల్లి కారం అన్నీ కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకున్నారంటే అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో లాగా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా దీనికోసం జల్లించుకున్న రెండు గ్లాసులు శనగపిండిని తీసుకుంటున్నాను. రెండు గ్లాసులు శనగపిండికి ఒక గ్లాసు బియ్యపిండిని తీసుకుంటున్నాను. ఇవి రెండు మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకొని విస్కర్ని తీసుకొని మొత్తం అంతా కూడా మిక్స్ అయ్యేటట్టు ఈ విధంగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా పిండిని అంతా కూడా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ని పోసుకుంటూ బాగా మిక్స్ చేసుకోండి, ఉండలు కట్టకుండా. వాటర్ అనేది ఒకేసారి అంతా పోసేయకుండా పిండిని చూసుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఉండలు కట్టకుండా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకొద్దిగా వాటర్ పోసుకొని ఈ విధంగా జారుగా ఉంటే సరిపోతుంది. మరీ పలుచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఇలా ఉంటే సరిపోతుంది. పిండిని మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాకే మనం బూందీ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ బాగా హీట్ అయ్యాక కొద్దిగా పిండిని వేసి చూడండి. వేయగానే పైకి తేలిందంటే ఆయిల్ బాగా హీట్ అయిపోయినట్లే. ఇప్పుడు పిండిని తీసుకొని ఒక గిన్నెలోకి ఇందులోకి పోసుకుంటూ ఇలా మూవ్ చేశారంటే బూందీ అనేది షేప్ కరెక్ట్గా పడుతుంది. ఇలా అంతా కూడా పిండిని వేసి ఇలా మూవ్ చేసిన తర్వాత నీట్గా ఫ్రై చేసుకోండి. ఇలా బాగా నీట్గా ఈ విధంగా కానీ ప్రెస్ చేస్తూ ఉన్నారంటే పూస అనేది కరెక్ట్గా పడుతుంది. ఇలా అంతా కూడా మూవ్ చేసుకోండి. ఇలా రెండు వైపులు బాగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకొని మనం ఈ విధంగా ప్లేట్లోకి తీసుకోవడమే. చూడండి, ఇది రెండు వైపులా బాగా ఫ్రై అయింది. ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకోండి. ఈ విధంగా నేను చూపిస్తున్నట్లు బూందీని ప్రిపేర్ చేసుకున్నారంటే తినడానికి చాలా రుచిగా ఉంటుంది. బియ్య పిండిని యాడ్ చేయడం వల్ల మనకు కరకరలాడుతూ చాలా టేస్టీగా వస్తాయి. నేను చూపిస్తున్నట్లే మిగతా పిండిని కూడా తీసుకొని పిండిని కొద్ది కొద్దిగా పోస్తూ ఈ విధంగా మూవ్ చేశారంటే ఆయిల్లోకి పిండి అనేది కరెక్ట్గా నీట్గా పడుతుంది. బూందీ అనేది షేప్ కరెక్ట్గా వస్తుంది. ఇలా అంతా కూడా వేసుకున్న తర్వాత రెండు వైపులు బాగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా రెండు వైపులు బాగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవడమే. ఈ విధంగా మీరు ట్రై చేశారంటే ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ, టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఇదంతా కూడా ఫ్రై అయిన తర్వాత మొత్తం అంతా కూడా ప్లేట్లోకి తీసుకోండి. మిగతా పిండిని అంతా కూడా నేను చూపిస్తున్నట్లే ఆయిల్లోకి వేసుకొని ముందుగా అయితే మనం బూందీని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా పిండి అంతా వేసుకున్న తర్వాత ఇలా రెండు వైపులు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా నీట్గా ఫ్రై అయిన తర్వాత మొత్తం అంతా కూడా ఈ బూందీని ప్లేట్లోకి వేసేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇందులోకి వేరుశనగ పప్పుల్ని అన్నీ కూడా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లోకి వేసేయకుండా ఇలా గరిటలోకి వేసుకొని ఆయిల్లోకి పెట్టి ఫ్రై చేసుకుని ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ బూందీలోకి వేసేసుకోండి. ఒకటేసారి అన్ని వేరుశనగ పప్పుల్ని వేయించుకోకుండా కొద్దిగా వేసుకొని ఇలా ఆయిల్లోకి పెట్టారంటే బాగా ఫ్రై అవుతుంది. వేరుశనగ పప్పును బాగా ఫ్రై చేసుకున్న తర్వాత బూందీలోకి వేసేసుకోండి. వేరుశనగ పప్పులు వేయించుకున్నట్లుగానే జీడిపప్పులను కూడా వేసుకొని ఈ విధంగా గరిటెలోకి వేసుకోవాలి. ఇలా వేసుకొని ఆయిల్లోకి ఈ విధంగా ముంచి ఫ్రై చేసుకున్నారంటే కరెక్ట్గా ఫ్రై అయిపోతుంది. ఇది ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకు రెమ్మల్ని నీట్గా క్లీన్ చేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఒకటేసారి అన్ని కరివేపాకు రెమ్మల్ని వేసేసారంటే ఆయిల్లోకి వెళ్ళిపోతాయి. అలా కాకుండా కొద్దిగా వేసుకుంటూ ఈ విధంగా ఆయిల్లోకి పెట్టారంటే ఈజీగా ఫ్రై చేసుకోవచ్చు. ఇవి కూడా బాగా ఫ్రై అయ్యాక ఈ బూందీలోకి వేసేసుకోవడమే. ఇలా అన్నీ కూడా ఫ్రై చేసేసుకొని ఈ బూందీలోకి వేసేసుకున్నారు కదా, ఇందులోకి వెల్లుల్లి కారం ప్రిపేర్ చేసుకుందాం. టూ స్పూన్స్ కారం, తెల్లగడ్డ ముక్కలను కూడా వేసుకోండి. ఇవి కూడా వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పును వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. దీనిపైన మూత పెట్టేసి ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ బూందీలోకి ఈ పొడిని అంతా కూడా యాడ్ చేసుకోవడమే. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ బూందీకి అంతా ఈ కారం, జీడిపప్పులు, వేరుశనగపప్పులు, కరివేపాకు రెమ్మలు ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా మిక్స్ చేసుకోండి. మీరు చేతైనా మిక్స్ చేసుకోండి, లేదంటే గరిటెతో అయినా సింపుల్గా ఇలా మూవ్ చేశారంటే బూందీకి అంతా కూడా కారం ఇదంతా కూడా నీట్గా పడుతుంది. ఒకసారి అంతా కూడా ఇలా మిక్స్ చేసుకొని ఒక్కసారి రుచి చూడండి. కరకరలాడుతూ అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో చాలా రుచిగా కుదురుతుంది. మొదటిసారి చేసే వాళ్ళకు కూడా చాలా నీట్గా అయితే వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please to like and subscribe. Thank you for watching.